హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి క్లీనింగ్ లిక్విడ్ అండి. క్లీనింగ్ లిక్విడ్ని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు స్ఫటిక తీసుకున్నానండి. ఈ స్ఫటిక అనేది మనకి అన్ని కిరాణా షాపుల్లోనే అవైలబుల్గా ఉంటుంది. ఈ స్ఫటిక అనేది మనకి క్లీనింగ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ రాళ్ళుప్పు అండి. రాళ్ళుప్పు మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. రాళ్ళుప్పు వేసి క్లీన్ చేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. నెక్స్ట్ స్ఫటికని ఇలాగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా అనేది మనకి క్లీనింగ్ పర్పస్లో ఎంత బాగా యూజ్ అవుతుందో అందరికీ తెలుసు కదండి. బేకింగ్ సోడా మనం వేసుకోవడం వలన ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదండి. నెక్స్ట్ ఫ్లోర్ కూడా చాలా వరకు క్లీనింగ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోని మనం హారతి కర్పూరాన్ని తీసుకుంటున్నానండి. ఈ హారతి కర్పూరం ప్లేస్లోని మనం పచ్చ కర్పూరాన్ని అయినా తీసుకోవచ్చండి. ఈ కర్పూరం అనేది మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. నెక్స్ట్ ఇందులోని మెయిన్ ఇంగ్రీడియంట్ దాల్చిన చెక్క అండి. దాల్చిన చెక్క మనం వేయడం వలన ఇంట్లోకి చిన్న చిన్న పురుగులు అలాంటివి ఏవి రాకుండా ఉంటాయండి. నెక్స్ట్ మంచి స్మెల్ కూడా మనకి వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ ఇందులోని దాల్చిన చెక్క వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోని స్ఫటిక ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఒక 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. ఇది బ్యూటీ ప్రోడక్ట్లో కూడా యూస్ చేస్తారండి. నెక్స్ట్ ఇది వేసి క్లీన్ చేయడం వల్ల మన ఇంటికి ఎటువంటి దిష్టి అనేది తగలదండి. నెక్స్ట్ ఇందులోని సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా ఒక 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నానండి. ఇది ఒక 3 స్పూన్లు అయినా వేసుకోవచ్చు. సాల్ట్ వేసి క్లీన్ చేయడం వలన మనకి చాలా మంచిదండి. నెక్స్ట్ ఇందులోని బేకింగ్ సోడా వేస్తున్నాను. బేకింగ్ సోడా కూడా 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నానండి. బేకింగ్ సోడా మనం వేసి క్లీన్ చేయడం వలన మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కానీ మరకలు కానీ ఏమీ ఉండవండి. ఇక్కడ హారతి కర్పూరం తీసుకుంటున్నాను. ఒక 5 నుంచి 6 వరకు వేసుకుంటున్నానండి. ఇది మనకి మంచి సువాసన అనేది వస్తుంది. ఇల్లంతా కూడా మంచి గుడ్ స్మెల్ వస్తుందండి హారతి కర్పూరం వేయడం వలన. ఇలా మెత్తగా పౌడర్ చేసిన తర్వాత ఒక బాక్స్లో తీసి స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ వరకు ఈ పౌడర్ అనేది వస్తుందండి. నెక్స్ట్ ఈ పౌడర్ అనేది మనకి 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది, పాడవదు. ఇప్పుడు ఈ పౌడర్ని యూస్ చేసి లిక్విడ్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇలా ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదండి, బయట కూడా పాడవకుండా ఉంటుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు పౌడర్ వేసుకోవాలి. మన ఇంటిని బట్టేనండి, పెద్ద ఇల్లు అయితే ఒక 2 ఫుల్ స్పూన్స్ వేసుకోవచ్చు, లేదు చిన్న ఇల్లు అయితే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చండి. మనం క్లీనింగ్ చేసుకునే దాన్ని బట్టి ఇక్కడ స్పూన్స్ అనేది యాడ్ చేసుకోవాలి పౌడర్ని.
ఇది మనకి బాగా మరగాలండి. కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు కూడా మనం ఈ పౌడర్ని మనం మరిగించుకోవాలి. ఇందులోని మీకు మంచి స్మెల్ కోసం షాంపూ లేదా కంఫర్ట్ని యాడ్ చేసుకోవచ్చండి. లేదంటే ఇలాగే వేసి క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి మరిగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఒక బకెట్లోని హాఫ్ బకెట్ వాటర్లోని ఈ లిక్విడ్ మనం కలిపేసుకొని ఇల్లు క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you for watching అండి.